ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు ఇరవై మూడో తేదీ శనివారం తులారాశి వారి కష్టాలకు కారకులు ఎవరో తెలియబోతుంది. మరి ఇంతకీ ఆగస్టు ఇరవై మూడో తేదీ శనివారం రోజున తులారాశి వారు పడుతున్న కష్టాలకు కారకులు ఎవరు అనేది ఏ విధంగా తెలుస్తుంది? అసలు ఇంతకు ఆ వ్యక్తులు ఎవరు? మీరు పడుతున్న కష్టాలకు ఆ వ్యక్తులు ఎందుకు కారణమవుతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీ మీ యొక్క విషయంలో జరగబోతున్న శుభ అశుభ ఫలితాలు ఏంటి, మీరు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, అదేవిధంగా రాబోయే రోజులు మీకు ప్రతికూలంగా ఉండబోతుందా లేదంటే అనుకూలంగా ఉండబోతుందా, అసలు జ్యోతిష్య పండితులు ఏమని చెప్తున్నారు, ఎటువంటి సూచనలు చేస్తున్నారు, మరి ఎటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి జీవితంలో ఎక్కువగా ఎప్పుడు చూసినా కూడా కష్టాలు ఎదుర్కొంటూనే ఉంటారు. అయినా కూడా మీరు చాలా ఓర్పుగా ఉంటారండి. అంతేకాకుండా చాలా పద్ధతిగా, చాకచక్యంగా, చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ రాశిలో ఎక్కువ మంది చాలా అంటే చాలా షార్ప్గా ఉంటారండి, ఎనర్జెటిక్గా ఉంటారు. ఎవరి గురించి కూడా మీరు ఎప్పుడు కూడా తప్పుగా ఆలోచించరు, అలాగే తప్పు మాటలు మాట్లాడరు. ఒక విషయం గురించి డీప్గా తెలుసుకున్నాక మాత్రమే అదే వ్యక్తి గురించి అయినా సరే, లేదు అంటే ఏదైనా పనికి సంబంధించిన అంశమైనా సరే ఒక నిర్ణయానికి వస్తారు. ఏది పడితే అది మాట్లాడరండి, ఏది పడితే అది ఆలోచన చేయరు. ఎదుటి వ్యక్తి ఏదైనా మాట అనగానే తిరిగి మాటలు అనడం కానీ, లేదు అని అంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా దూషణలు చేయటం కానీ, ఇలాంటి పనులు అసలు ఎప్పుడు కూడా చేయరండి. చాలా ఉన్నతమైనటువంటి క్యారెక్టర్ని కలిగి ఉంటారు తులారాశి వారు. మీ యొక్క నేచర్, మీ యొక్క మనస్తత్వం ఆ విధంగానే ఉంటుంది. అలాగే ఎవరిని కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనడం చేయరు ఈ రాశివారు. వీరికి ఎక్కువగా కోపం అనేది వస్తుంది. ఆ యొక్క కోపాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వల్ల ఓవర్గా సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బు చేతికి అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడైతే మీకు భగవంతుడు అనుగ్రహంతో, అంటే మీరు ఎవరినైతే నిత్యం మీ యొక్క కష్టాలను చెప్పుకుంటూ నిత్యం దేవుడే దిక్కు అని మీ యొక్క పడుతున్నటువంటి కష్టాలకు మీరు ప మీరు చేస్తున్న ప్రయత్నాలు, అంటే కష్టాల నుంచి బయటపడటానికి మీరు చే మీరు చేస్తున్న ఫలితాలు, మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నాలకు తోడుగా మీరు ప్రతి నిత్యం కూడా రే మీరు ప్రతిరోజు కూడా ఏ దేవుడికైతే నిత్యం అనుగ్రహంతో ఆయన యొక్క అనుగ్రహం కలగాలి అంటే మీరు పూజలు చేస్తూ ఉన్నారో ఆ యొక్క భగవంతుడి అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా ధనం అనేది ఈ సమయంలో మీకు చేతికి అందబోతుందండి. అవునండి, మీరు పడుతున్న కష్టాల నుంచి మొత్తం కాకపోయినా కాస్తైనా సరే మీరు ఊపిరి పీల్చుకోగలుగుతారు. ఇప్పటి వరకు అన్ని విధాలుగా మీకు దైవానుగ్రహం కాస్త బాగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు చేస్తున్న ప్రయత్నాలకు తోడుగా దైవానుగ్రహం ఉండటం వల్లే మీరు ఇప్పుడు కనీసం ఈ స్టేజ్లోనే ఉన్నారండి. ఇక thularasi వారి పరంగా చూసుకుంటే కొంతమంది ఎప్పుడు కూడా రండి కష్టాలు ఊబిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ ఆ కష్టాలకు కారణం ఏంటి అంటే కొన్నిసార్లు మీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవటం వల్ల, ఇంకా మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీకు మీరు కష్టాలు కొని తెచ్చుకునే అవకాశం అనేది ఉంటుంది. అవునండి, ఇది మీకు కాస్త కష్టంగా ఉన్న thularasi వారు నిజంగా ఇదే మీ విషయంలో జరగ జరగడం జరుగుతుందండి. ఈ విషయం మీరు ఎప్పుడు తెలుసుకుంటారంటే ఆగస్టు ఇరవై మూడు తేదీ శనివారం రోజున మీరు ఈ యొక్క విషయాన్ని తెలుసుకుంటారనమాట. అవునండి thularasi వారు, ఆగస్టు ఇరవై మూడో తేదీ శనివారం రోజున thularasi వారు ప్రజెంట్ మీరు పడుతున్న కష్టాలు కారకులు ఎవరు అంటే ఎవరో కాదు, ఇప్పుడే చెప్పాం కదండి, మీరు పడుతున్న కష్టాలకు మీరే కారణమండి. అవునండి, ఎవరో వచ్చి ఏదో చేయనక్కర్లేదు, మనం చేసే తెలుసో తెలియకో చేస్తున్న తప్పుల వల్లే మన కష్టాలకు మనం కారణమవుతున్నాం. అవునండి, ఆ కష్టాలకు కారణం మనం చాలాసార్లు ఎదుటి వ్యక్తులు నిందించడం, లేదంటే ఆ భగవంతుని నిందించడం, రోజు పూజలు చేస్తున్నాం ఎటువంటి ప్రతిఫలం లేదు, నిన్ను నమ్ముకున్నందుకు మాకు ఇదా, ఇది ఈ విధంగా శాస్తి జరగడం, ఇది కరెక్టా, ఇలా చాలా నిందలు వేయడం జరుగుతుంది ఆ దైవా దైవం మీద. కానీ గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకు రెండు రకాలుగా ఫలితాలు ఇస్తాడండి. దాన్ని మనం చేసే ప్రయత్నాల వల్ల మనకు అది రెండిట్లో ఒక ఫలితం అనేది ఫలితం అనేది వస్తుంది. మీరు మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా ఒకటి సాధించాలనుకున్నారనుకోండి, ప్రయత్నం చేయాలి కదా. ప్రయత్నం చేయకుండా మీ యొక్క కష్టాలు తీరిపోవాలంటే అది ఎలా తీరుతాయి చెప్పండి? దేవుడు అనేవాడు డైరెక్ట్గా మనకి ఎటువంటి ఫలితాలు ఇవ్వరండి. మనం చేసే ప్రయత్నాలు, మనం పడే కష్టం వల్ల మాత్రమే మనకు ప్రతిఫలాలని వస్తాయి. దానివల్లే కష్టాల నుంచి బయటపడడం బయటపడడం అదేవిధంగా ఇంకా మరింత ఉన్న స్థానానికి వెళ్ళటం ఈ విధంగా జరుగుతుందన్నమాట. కాబట్టి భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవటం వల్ల, మీరు సరైనటువంటి డెసిషన్స్ తీసుకోకపోవటం వల్ల, మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి సరిగ్గా లేకపోవటం వల్ల మాత్రమే, అదేవిధంగా మీరు తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీకు మీరు కష్టాలు కొని తెచ్చుకుంటారండి. ఈ విషయాన్ని మీరు ఇరవై మూడో తేదీన ఆగస్టు ఇరవై మూడున గ్రహిస్తారు. అప్పటికైనా సరే మీరేం చేస్తున్నారనేది ఒక్కసారి అవగాహనగా వచ్చి మీరు చేస్తున్నటువంటి ఆ తప్పుల నుంచి బయటపడండి. ఇక నుంచి ఆ తప్పుల జోలికి మీరు వెళ్ళొద్దు.
ఇక అదేవిధంగా ఈ సమయం మీరు ఆ యొక్క కష్టాల నుంచి తప్పించుకోవడానికి ఏంటి కారణం? మీరే కాబట్టి ఆ ఆ విధంగా మీరు కారకులు కాకుండా మీరు ఇంకెన్ని ప్రయత్నాలు చేయాలి, ఇంకెన్ని కష్టాల నుంచి బయటకు రావాలంటే మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయండి, ఎటువంటి ప్రయత్నాలు చేయాలి, అదేవిధంగా అదే మీరు పడుతున్న కష్టాన్ని ఇంకెంత కష్టం పెంచుకుని ఇంకా మీ మరిన్ని మరిన్ని ప్రతిఫలాలు ఏ విధంగా పొందుకోవాలి అనేది కనుక మీరు ఒక్కసారి ఆలోచన చేసి కరైన కరెక్ట్ డెసిషన్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయండి. అవునండి తులారాశి వారు, ఖచ్చితంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, నిరుద్యోగుల పరిస్థితి ఏదైనా సరే ఖచ్చితంగా మీరు మీ యొక్క ప్రయత్నాలు మరింత పెంచుకొని మీ యొక్క కష్టాన్ని మరింత పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ జీవితంలో మార్పులు రాకపోతే అడగండి. దైవాన్ని నిందించడం కాదు, మీకు కుటుంబ సభ్యులు నిందించడం కాదు, ఎదుటి వ్యక్తులు నిందించడం కాదు, సమాజాన్ని దోషిగా చూపించడం కాదు. ముందుగా మీలో ఉన్న లోపాలను సరిదిద్దుకోండి, మీ యొక్క కష్టాన్ని పెంచుకోండి, ప్రయత్నాల ద్వారా ఏం సాధించాలనేది ఒక డెసిషన్కి రండి. ఆ తర్వాత నిరుద్యోగులు ఉద్యోగానికి ప్రయత్నించండి, ఉద్యోగస్తులు మీరు మరింత మీ యొక్క స్థాయిని పెంచుకోవడానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులైతే మీరు పడ్డ కష్టం మిమ్మల్ని ప్రాఫిట్స్లోకి తీసుకొస్తుంది, గుర్తుపెట్టుకోండి. వృత్తిదారులైతే మీ యొక్క ఆదాయం పెంచేందుకు ఈ సమయంలో గ్రహబలం మీకు తోడుగా ఉండటం వల్ల ఖచ్చితంగా మీ మీకు ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇక అన్ని రంగాల్లో వారికి మాత్రం ఈ సమయంలో మీకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయండి. వాటిని యూటిలైజ్ చేసుకుంటే మీ జీవితం మరింత పై స్థాయికి వెళుతుంది. సో చూశారు కదా తులారాశి వారు, ఆగస్టు ఇరవై మూడు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.